హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ విశ్వనాథ్ రాజంపేట. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? రాత్రి ఖచ్చితంగా తెల్లవారుజామున 3 గంటలప్పుడైతే మా బాస్ కొడుకు వాట్సాప్కి మెసేజ్ అయితే పెట్టినాడు, రేపు సాపర్ పోతున్నా అని చెప్పి. మళ్ళీ పొద్దున్నే 8-9 తర్వాత అయితే ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి. మా కోవేటోళ్ళు చేస్తూనే ఉన్నారు ప్రతి ఒక్కరూ. నేనైతే ఎందులో పిల్లోళ్ళు అని చెప్పి ఎత్తలేదు. మళ్ళీ చివరికి మా బాసే చేసినాడు, అర్జెంటుగా లేయి అక్కడ బట్టలు పెట్టినాను, పోయి తోమించుకోరాపో, సాపర వెళ్ళాలి సౌదీకి అని చెప్పి. ఇంకా పని మనిషి చేతికి డాలర్లు కూడా ఇచ్చినాను, అవి కూడా మార్చుకోరా అని చెప్పినాడు. మామూలుగా నైట్ నాకు మెసేజ్ వచ్చినట్టు గుర్తున్నది, కానీ ఆ మెసేజ్ అయితే ఆన్ చేసి చూడలేదు. మళ్ళీ ఈ టైంలో ఆన్ చేస్తే చూసినాడని చెప్పి అనుకుంటారని నేను పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఇలా అర్జెంట్ అని చెప్పి నాకైతే తెలీదు సాఫర్ పోవాలని చెప్పి సౌదీకి. ఖచ్చితంగా ఇప్పుడు టైం అయితే 9:30 అయితే అవుతుంది. 12కి అయితే బయలుదేరాలంటే ఎయిర్పోర్ట్కి. 12 లోపల ఈ డాలర్లు బ్యాంకులో ఇచ్చి $100 సౌదీ డబ్బు మార్చుకుని రావాలంట. అట్నే బట్టలు ఐరన్ చేయించుకురావాలంట. ఇంకా వాళ్ళకి ముఖ్యమైనట్టు 2-3 సామాన్లు చెప్పారు ఎత్తుకొని పోయేదానికి, అవి కూడా ఎత్తుకురావాలంట. ఇవన్నీ 12 కల్లా పూర్తి అయితే అయిపోవాలి, చూడాలి. హౌస్ వర్కర్లుగా పనిచేసే వాళ్ళకైతే టైం టు టైం అనేది అయితే ఉండదు. ఈ టైంలో మార్నింగ్ ఈ టైంలో డ్యూటీ స్టార్ట్ చేసి ఈ టైంలో డ్యూటీ అయిపోతుంది అని చెప్పి. ఎందుకంటే హౌస్ వర్కర్లు అంటే అది ఫ్యామిలీకి సంబంధం కాబట్టి ఏ టైంలో బండి స్టార్ట్ చేయమైనా. కువైట్ వాళ్ళు డ్రైవర్లు ఎందుకు పెట్టుకుంటారంటే మామూలుగా స్కూల్ డ్యూటీలు ఉంటాయి, చిన్నపిల్లలవి స్కూల్ డ్యూటీలు, కాలేజ్ డ్యూటీలు, సూపర్ మార్కెట్ సామాన్లు తెచ్చేదానికి, ఇంకా వీళ్ళని ఎక్కడికైనా డ్యూటీలు తోడుకొని పోయేదానికి, ఇలా మెయిన్గా అయితే ఉంటాయి. అందువల్ల డ్రైవర్లను అయితే ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా పని మనుషులు అయితే ప్రతి ఇంట్లో మాత్రం ఉంటారు ఖచ్చితంగా. పని మనుషులు లేనిదే పని జరగదు కాబట్టి. ఇంకా పని మనుషులు వచ్చేసి పిల్లల్ని చూసుకునే వాళ్ళు కొందరు, వంట చేసేవాళ్ళు కొందరు, కొందరు ఇల్లు క్లీన్ చేసేవాళ్ళు కొందరు, ఇలా రకరకాలుగా అయితే ఉంటారు. కొన్ని ఇల్లులు మంచిగా చూసుకునేటివి ఉంటాయి, కొన్ని ఇల్లులు ఇబ్బంది పెట్టేటివి ఉంటాయి. మామూలుగా మంచిగా చూసుకోకపోయినా కూడా మనం కోయేటోళ్ళతో అయితే మంచిగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళతో మంచిగా ఉంటే వాళ్ళు మనల్ని బాగా చూసుకుంటారు. ఒకవేళ మనల్ని వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పెడుతున్నారు డ్యూటీల విషయంలో టైం టు టైం లేకుండా అనేటిగా అంటే 2 సంవత్సరాలు చేసుకొని మానేస్తే సరిపోతుంది. మామూలుగా శుక్రవారం శనివారం వచ్చిందంటే నేను బెన్న అయితే లేను, మధ్యాహ్నం 12 దాకా అయితే నిద్రపోతూ ఉంటాను. ఎందుకంటే నాకు డ్యూటీలు ఉండవు కాబట్టి ఎవరు ఫోన్లు కూడా చేయరు. కానీ పిల్లోలు చేస్తే అసలు ఫోన్ ఎత్తను. కానీ మా సార్ చేస్తే మాత్రం ఏ టైంలో అయినా సరే ఎత్తుతాను. ఎందుకంటే మా సారు చాలా మంచోడు కాబట్టి. ఇంక నేనైతే $100 బ్యాంకులో ఇచ్చేసి మార్చేసినాను సౌదీ డబ్బులు. ఫస్ట్ వచ్చేసి డైరెక్ట్గా సౌదీ డబ్బులు అయితే ఇవ్వలేదు డాలర్లకు, ఫస్ట్ దినార్లు ఇచ్చినారు. ఆ దినార్ల తర్వాత మళ్ళా రిటర్న్ తీసుకొని మళ్ళీ సౌదీ డబ్బులు అయితే రియాల్ అయితే నా చేతికి అయితే ఇచ్చినారు. డైరెక్ట్గా డాలర్ ఇచ్చేస్తే సౌదీ డబ్బులు ఇవ్వడం అట్లయితే జరగదంట, ఆ రూల్ అది. మనం ఇచ్చిన $100 అయితే ఇక్కడ 30 దినార్లు అయితే వచ్చింది కోవిడ్ డబ్బు. ఆ 30 దినార్లకు మన సౌదీ డబ్బు వచ్చేసి 100, 200, 300, 350, ఇంకా 350, 350, ఒక 15, 365 అయితే ఉండాలి.
200, 300, 350, 360, 365 రియాలు అయితే వచ్చింది. సౌదీ డబ్బులు రియాలు అయితే అంటారు. ఇది వచ్చేసి 100 రియాలు, 100 రియాలు సౌదీ రాజీనా. ఇది వచ్చేసి 5 రియాలు.
ఇంకా ల్యాండ్రీకి అయితే వచ్చిన, ఇంకా డబ్బులు అయితే మార్చేసిన కాబట్టి ఒక పని అయిపోయింది. ఇంకా ల్యాండ్రీలో బట్టలు అయితే ఐరన్ చేపియాలి ఎమర్జెన్సీగా. ఇతను ఏమంటాడేమో మరి అర్జెంట్ అంటే.
ఇది వచ్చేసి మనం ఐరన్ వచ్చి ఇచ్చేసినాం కదా ల్యాండ్రీలో, ల్యాండ్రీ బిల్ ఇది 3 దినార్లు అయితే వేసినాడు. అర్జెంటుగా అయితే మనకు అమౌంట్ ఎక్కువ తీసుకుంటారు ఇక్కడ. మామూలుగా అయితే ఒక రోజు 2 రోజులకి అయితే కొంచెం అమౌంట్ తగ్గుతుంది. ఇంత బెయిడ్.
నా దరిద్రం ఏందో, బ్యాంకుకి వచ్చిన డబ్బులు మార్చుకున్నా, సూపర్ మార్కెట్కి పోయేసి సామాన్లు తీసుకొని ల్యాండ్రీకి వచ్చేసి గుడ్డలు ఇచ్చేసి పోదామని ఒకటే పని చూసుకొని వచ్చిన. ఇప్పుడు సూపర్ మార్కెట్ వెళ్ళేదానికి బ్యాంక్ కార్డు అయితే లేదు. పర్సు నా రూమ్లో పెట్టిన రాత్రి. అంటే రాత్రి మా పిల్లోడు నా బండి తీసుకున్నాడు కాబట్టి పర్సు ఎందుకని చెప్పి బండి తీసి పక్కన పెట్టేసిన. దాంట్లో బ్యాంక్ కార్డులు, ఏటీఎం కార్డులు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళా నేను రూమ్కి పోవాలి, అంతా డబ్బుల పని. టైం కూడా లేదు, 12 కల్లా వెళ్ళాలని చెప్పినాడు. మరి ఎన్ని గంటలకు పోతాడో తెలియదు. కానీ ఇప్పుడు నేను డబ్బులు అయితే మార్చేసిన, గుడ్డలు అయితే ల్యాండ్రీలో ఇచ్చేసిన, 12 కల్లా ఇస్తా అన్నాడు. ఇంకా ఎత్తుకొని పోయి గుడ్డలు బ్యాగులో పెట్టేసి సరిపోతుంది. పర్సు జేబులో పెట్టుకోవాలంటే నాకు భయము, ఎందుకంటే చాలాసార్లు మిస్ అయిపోయింది కాబట్టి. అందుకని రూమ్లో అన్నా పెడతా లేదా బండిలో అన్నా పెడతాను. దాంట్లో డబ్బులు పోతే పోయింది కానీ ఏటీఎం కార్డులు అన్నీ ఉంటాయి కాబట్టి. పెద్దగా ఏం సామాన్లు పెట్టలా, రెండో పెట్టినాడు, రెండో మూడో పెట్టినాడు. ఇదైతే సింపుల్గా ఉంటుంది 2-3 సామాన్లకైతే. మా పిల్లోడైతే ఇవి పెట్టినాడు. ఇంకా ఇది షాంపూ ఇదే తీసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇంక అయితే తెమ్మన్నాడు. ఇవి వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. ఫోన్ చేసి ఫోటో పెడితే ఇయ్యే అని చెప్పినాడు. ఇవైతే 2 తీసుకోమన్నాడు. 3 దినార్ల నూసు అయితే అయ్యింది. అట్లా ఇట్లా టైం అయితే 12 అయిపోయింది. ఇప్పుడు ల్యాండ్రీ షాప్కి అయితే పోతున్నాను మనం ఇచ్చిన బట్టలు తీసుకోవడానికి. ఎందుకంటే మళ్ళీ చలి టైం కాబట్టి మూసేస్తారు, మళ్ళీ చాలా 12 పైన అయితే తెరుస్తారు, ఇబ్బంది పడిపోతాను. పని మనిషి ఆల్రెడీ ఇవి వాషింగ్ మిషన్ వేసి ఉతికిందంట రాత్రి.
బట్టలు అయితే ఐరన్ చేసి ఇచ్చేసినారు, తీసుకున్నాను. మామూలుగా అయితే మడసరు, అతను ఎత్తుకొని పోయేది కదా, బ్యాగ్లో పెట్టేది కదా, అందుకే మారి మడిచేసినారు. 12 కల్లా ఇచ్చేసినాడు గుడ్డలు. ఇవి మిషన్తో ఐరన్ చేస్తారు, మామూలుగా తోమరు. మిషన్ వచ్చేసి మిషన్తో పెట్టి చేస్తారు. పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి వీళ్ళ దగ్గర. భిన్న సింపుల్గా పని అయిపోతుంది, లేట్ లేకుండా సింపుల్గా పని అయిపోతుంది అన్నమాట. మిషన్తో కొట్టినాడు ఇవన్నీ.
ఇంకా మా పని మనిషికి అయితే ఫోన్ చేసి బయటకు అయితే రమ్మని చెప్పిన, గుడలో అన్ని సామాన్లను ఎత్తుకొని సర్దామని చెప్పి. ఏమని అడిగితే నాకు నువ్వన్నా చెప్పొచ్చు కదా అంటే, ఏంకా కూడా అస్సలు తెలియదంట. ఏంకా కూడా రాత్రి మెసేజ్ పెట్టినారంట. సేమ్ పొద్దునే నా మాదిరి ఫోన్ చేసి లేపినారంట, బ్యాగులన్నీ సర్దుదూరా అని చెప్పి.
పొద్దున్న నుండి కనీసం ఒక కాఫీ కూడా తాగలేదు కాబట్టి పని మనిషిని ఒక కాఫీ పెట్టేయమని చెప్పినాను. ఇంకా నేను రూమ్లోకి వచ్చి ఫ్రెష్ అప్ అయ్యేసరికే పని మనిషి ఫోన్ చేసేసింది. వాళ్ళు రెడీ అయినారు, బయలుదేరుతున్నారు, బ్యాగులని బండికాడ పెట్టినాను, అవన్నీ బండిలో పెట్టమని చెప్పి. నేనైతే వెంటనే కాఫీ కూడా తాగకుండా బ్యాగులని బండిలో అయితే పెట్టేసినాను బయలుదేరడానికి. ఇక్కడ నుండి ఎయిర్పోర్ట్ అయితే పెద్దగా దూరం అయితే ఉండదు, 20 నిమిషాల్లో అయితే కువైట్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోవచ్చు. ఎందుకంటే కువైట్ అనేది చాలా చిన్న దేశం కాబట్టి నేనే కాదు ఎక్కడి నుండి ఎయిర్పోర్ట్కు రావాలన్నా కూడా అర్ధ గంట లేదా 40 నిమిషాల కల్లా ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు ఎవరైనా సరే. ఎయిర్పోర్ట్లోకి అయితే ఎంట్రీ అయితే అయిపోయినాను. ఇది వచ్చేసి ఎయిర్పోర్ట్ ఎదురుగా ఉండే ఎంట్రింగ్లో ఉండే రింగ్ రోడ్. ఇది చాలా బాగుంటుంది చూసేదానికి. కువైట్ ఫ్లైట్లు దిగే టెర్మినల్ 4 కాడికి అయితే వచ్చేసినాను. మా పిల్లోడు ఏడకాదు ఇంటర్నేషనల్ ఫ్లైట్లు దిగే కాడని చెప్పినాడు. ఇంటర్నేషనల్ అంటే అది ముందు పక్క అనమాట. ఇక్కడ కేవలము కువైట్ ఫ్లైట్లే దిగుతాయి. అంటే ఇంక ఇంటర్నేషనల్ అంటే ఇంక మామూలుగా అన్ని ఫ్లైట్లు దిగుతూ ఉంటాయి కదా, అన్ని దేశాలకు సంబంధించినటి. మన Air India, Saudi, Dubai, Emirates అట్టటిని ఆడికైతే పోవాలంట. ఎందుకంటే ఇతను పోయేది సౌదీ ఫ్లైట్ అంట. ఇంతకుముందు 10 సంవత్సరాల కిందట అయితే మొత్తం ఫ్లైట్లన్నీ ఒకటే గేట్ కాడ దిగుతూ ఉన్నాయి. ఇంకా మళ్ళీ రాను రాను జనాలు అయితే ఎక్కువ అయిపోయినారు కాబట్టి, రష్ అయిపోయింది కాబట్టి ఇంకా గేట్లు అనేది మార్చుకున్నారు. జజీరా ఫ్లైట్లు ఒక ఏరియాలో, కువైట్ ఎయిర్లైన్స్ ఒక ఏరియాలో, ఇంకా లోకల్ ఫ్లైట్లు అన్నీ ఒక ఏరియాలో అట్లా. ఇదైతే ఫ్లైట్ దిగి బయటకు వచ్చేవాళ్ళు అనమాట ఇక్కడ నుండి. మనమైతే ఇప్పుడు వచ్చేసి పైకి వెళ్ళాలి. ఇది ఇక్కడైతే వెళ్ళే వాళ్ళకన్నమాట. అంటే మన వీళ్ళు ఎక్కిపోయే వాళ్ళు ఫ్లైటు. కింద ఇంత ముందు చూపించిన కదా, అక్కడ వచ్చేసి దిగి వచ్చేవాళ్ళు. నేనైతే మా పిల్లోడైతే దిగేసినాడు, బండి పార్కింగ్లో పెట్టేసి లోపలికైతే రమ్మని చెప్పినాడు నన్ను. మనం ఎప్పుడన్నా ఇలా డ్యూటీ మీద ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు అయితే మనకు వచ్చే మనసులో ఆలోచన ఏంటంటే, మనం ఎప్పుడు 2 సంవత్సరాలు అవుతుందా, మనం ఎప్పుడు పోతామా, మనం ఎప్పుడు ఫ్లైట్ ఎక్కుతామా, మన ఫ్యామిలీని ఎప్పుడు చూస్తామా అనే ఆలోచన అయితే వస్తుంది. అదే ఇండియాలో ఉండే వాళ్ళకైతే ఎప్పుడు వీసా వస్తుందా, ఎప్పుడు కువైట్కి వెళ్ళాలి, ఎప్పుడు ఫ్లైట్ ఎక్కాలి, కువైట్ ఎప్పుడు చూడాలనే ఆలోచన అయితే వస్తుంది. ఏదేమైనా కానీ కువైట్కి రావాలన్నా వెళ్ళాలన్నా కూడా అదృష్టం అనేది ఉండాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఏం పని చేస్తున్నాం, ఎంత డబ్బు సంపాదిస్తున్నాం అనేది ముఖ్యం కాదు. 1,00,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు, 10,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఆ కష్టపడి సంపాదించిన రూపాయి పోగొట్టుకోకుండా మిగలబెట్టుకునేవాడే గొప్ప ఇక్కడ. ఎందుకంటే చాలామంది జీవితాలు డబ్బు సంపాదించి కువైట్లో నాశనం చేసుకునే వాళ్ళు ఉన్నారు, బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు.